ఎంకి పెళ్లి సుబ్బి చావుకి వచ్చింది అన్నట్టు నా పుట్టినరోజు నాకే తంటా తెచ్చిందండి. మా హస్బెండ్ అయితే ఈరోజు నీ బర్త్డే కదా, నువ్వు ఎలా అయినా సరే చికెన్ దమ్ బిర్యానీ చేయాల్సిందని పట్టుబట్టారు. మా పతిగారు పరుగు పరుగున వెళ్ళి అర కేజీ చికెన్ పట్టుకొచ్చి ఆలస్యం చేయకుండా చికెన్ బిర్యానీ చేయమన్నారండి. ఏం చేస్తాం, నేను చిరాకు పడకుండా చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసేసాను. మ్యాగ్నేట్ చేసిన చికెన్ అయితే పక్కన ఒక అరగంట సేపు ఉంచాలి. తర్వాత అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆనియన్స్ని అయితే బాగా ఫ్రై చేసుకొని పక్కకి తీసుకోవాలి. ఇవే బ్రౌన్ ఆనియన్స్. తర్వాత అయితే ఆ బ్రౌన్ ఆనియన్స్ వేపిన ప్యాన్లోనే హోల్ గరం మసాలా, ఇంకా జీడిపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక టమాటా వేసి ఇంకొంచెం ఫ్రై చేసి అందులో అయితే ముందు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసి మంచిగా అయితే ఉడకనివ్వాలి. చికెన్ ఉడికేలోగా అయితే పక్కనే ఇంకో బాండీ పెట్టుకొని బియ్యం సరిపడేటట్టు వాటర్ వేసుకొని అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, హోల్ గరం మసాలా, జీలకర్ర, ఉప్పు వేసి బాగా వాటర్ బాయిల్ అయ్యాక అయితే బియ్యాన్ని కొంచెం ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలి. హాఫ్ కేజీ తీసుకున్న బియ్యం అయితే వాటిని నైంటీ పర్సెంట్ అయితే ఉడకనివ్వాలి. ఈలోగా చికెన్ కూడా ఉడికిపోతుంది కదా, దాని మీద లేయర్ లేయర్గా వేసుకోవాలి. మధ్య మధ్యలో బ్రౌన్ ఆనియన్స్ ఇంకా కొత్తిమీర వేసుకొని లేయర్ లేయర్స్గా అయితే కవర్ చేయాలి. ఇందులో నేను ఏ ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదు, అన్నీ చాలా తక్కువ మసాలాతో అయితే చేశాను. ఇంకేముంది, దీనిపైన అయితే మూత పెట్టేయడమే. బరువుగా అయితే నేను కుక్కర్లో వాటర్ పెట్టుకొని అయితే ఇలా పెట్టాను. ట్వంటీ మినిట్స్ ఉంటే చాలు, అదే ఉడికిపోతుంది. సో
మా హస్బెండ్ అయితే చెప్తున్నారు పక్క నుండి, చేయడం అయితే చేస్తున్నా కానీ టేస్ట్ మాత్రం బాగా రాకపోతే మొత్తం కూడా నువ్వే తినాలైతే అంటున్నారు. సో నేనైతే ఇది ఫస్ట్ టైం చేయడం, అందుకే అలా అంటున్నారు. కానీ నేను మాత్రం బాగా పోజు కొట్టాను, చూడు ఎలా వస్తుందో టేస్ట్, నువ్వైతే మొత్తం అయితే తినేస్తావు నాకు కూడా ఇవ్వకుండా అనేసి అయితే అంటున్నాను. కానీ టేస్ట్ ఎలాగ వస్తుందని అయితే చాలా భయపడ్డాను. పోజ్ అయితే కొట్టేస్తున్నాను ముందుకని, ఏమైనా బాగా రాకపోతే ఇదంతా కూడా వేస్ట్ అయిపోతుందని అయితే మనసులో అయితే అనుకున్నాను. కానీ అప్పుడప్పుడు ఇలాంటి వంటలు కూడా ట్రై చేయాలి కదా, మనకి రాదు రాదు అనుకుంటే ఏం కూడా రాదు. సో ఇలా ట్రై చేస్తేనే కదా అలా వస్తుంది. నేనైతే ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నాను ఇలా దమ్ బిర్యానీ, కానీ ఎందుకు మనకి వస్తుందో రాదా అనేసి అయితే చేయట్లేదు. కానీ ఈసారి అయితే మంచిగానే వస్తుందని ట్రై చేశాను. బిర్యానీలోకి అయితే సైడ్గా ఇలా రైతా, చికెన్ గ్రేవీ కర్రీ, అలాగే ఎగ్స్, ఇంకా ఆనియన్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. సో మన బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. చూసారా ఎలా పొగలు వస్తున్నాయో, చూడడానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉంది. నేను కలర్స్ ఏం కూడా యాడ్ చేయలేదు, కానీ చూసారా ఎంత బాగా వచ్చిందో, చూడడానికి అయితే మంచి టెంప్టింగ్గా ఉంది కదా. సో టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తుందని. సేమ్ రెస్టారెంట్లో ఉన్నట్టే ఉందన్నారు మా హస్బెండ్ అయితే. సో నేను కూడా అలాగే అన్ని సైడ్ డిష్లు కూడా చేశాను కదా, పాయసం కూడా చేశాను ఈరోజు నా బర్త్డే స్పెషల్. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు మాత్రం చాలా బాగా నచ్చుతుంది. అలా బిర్యానీలో ఒక నిమ్మకాయ పిండుకొని ఆ గుడ్డు ముక్క, అలాగే కొంచెం రైతా వేసుకొని ఆనియన్ పెట్టుకొని తింటే అసలు సెట్ ఉంది, మామూలుగా లేదు, సరిగ్గా ఉంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లోనే సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేశాను. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసేయండి, చాలా బాగుంటుంది. సొమ్ము ఒకటి సోకొకటిది అంటారు కదా, ఎంత కష్టపడి చేశానా మా హస్బెండ్ అయితే మొత్తం లాగించేశారు. సూపర్గా ఉందని అయితే పొగిడేస్తున్నారు నన్ను.